నమస్కారం. నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే ఒక ప్రత్యేకత ఉన్నటువంటి జిల్లా. హుందాతనమైనటువంటి రాజకీయాలు, గౌరవప్రదమైన రాజకీయాలకి పేరుగాంచిన జిల్లా నెల్లూరు జిల్లా. స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక మంది పెద్దలు నెల్లూరు జిల్లా రాజకీయ చరిత్రలో పెద్ద పెద్ద స్థానాలు, ముఖ్యమంత్రి స్థాయికి పోయినటువంటి నాయకులు, గవర్నర్ స్థాయికి పోయిన నాయకులు, రాష్ట్రాన్ని ఏలినటువంటి నాయకులు చాలామంది నెల్లూరు జిల్లా నుంచి ఉన్నారు. బెజవాడ గోపాలరెడ్డి గారు కావచ్చు, పుచ్చలపల్లి సుందరయ్య గారు కావచ్చు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, నేదురుమల్లి జనార్దన్ రెడ్డి గారు కావచ్చు, ఏసీ సుబ్బారెడ్డి గారు కావచ్చు, అనేక మంది నెల్లూరు జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ఒక హుందాతనమైన రాజకీయాలు చేసినటువంటి వ్యక్తులుగా నెల్లూరు జిల్లాకి ఈ రాష్ట్రంలోనే ఒక ప్రత్యేకత, ఒక ఉన్నతమైన స్థానంలో నిలిపినటువంటి వ్యక్తులు. దురదృష్టవశాత్తు ఈ మధ్య గతంలో ఒక ఆయన ఉండేవాడు, నోటికి ఎట్టొచ్చినట్టు మాట్లాడే, ఈ మధ్యగా కొత్తగా గత కొద్ది రోజులుగా కోవూరు శాసనసభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి గారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, అదేవిధంగా వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి గురించి నోటికొచ్చినట్టు సభ్యతా సంస్కారం కూడా లేకుండా ఒక సీనియర్ శాసనసభ్యుడు ప్రవర్తించాల్సిన విధంగా కాకుండా ఏమాత్రం విలువలు లేని వ్యక్తిగా, ఆఖరికి పనికి మాలిన వెధవలు కూడా మాట్లాడిన విధంగా మాట్లాడుతున్నది మనం చూసాం. అన్నా ప్రసన్నన్నా, హుందాతనమైన రాజకీయాలు చేస్తే మేము కూడా హుందాతనమైన రాజకీయాలు చేస్తాం. అలా కాదు, నేను ఈ విధంగా వ్యక్తిగత దూషణలు నా నోటికి ఎంతకొచ్చినట్టు అంత మాట్లాడతానంటే మేము చాలా మాట్లాడాల్సి వస్తుంది. తట్టుకోలేవు నువ్వు, తట్టుకోలేవు. కొండపల్లి గురవయ్య దగ్గర నుంచి కొండపల్లి గురవయ్య దగ్గర నుంచి మాట్లాడడం మొదలు పెడితే తట్టుకోలేవు అనుకుంటున్నావా నువ్వు? నా ఒక్కడికే నోరుంది, నేను ఒక్కడనే మాట్లాడతాను అనుకుంటున్నావా నువ్వు? నీకంటే పెద్ద నోరుంది, నీకంటే నీచంగా మాట్లాడగలుగుతాం, నీకంటే దారుణంగా మాట్లాడగలుగుతాం, నీకంటే అసహ్యంగా మాట్లాడగలుగుతాం.
బహుశా నీకు తెలుసు అనుకుంటా మా గురించే. గత అనేక సంవత్సరాలు కలిసి ప్రయాణం చేశాం, ఒక పార్టీలో పనిచేశాం, గౌరవం ఉండాలని చెప్పి మేము హుందాతనమైన రాజకీయాలు చేస్తూ ఉంటే ఓడిపోతామనే భయం పట్టుకొని నీ నోటికి వచ్చినట్టు మాట్లాడతావా? మాట్లాడే ముందు ఇంగిత జ్ఞానం ఉండవల్లే. ఒక మహిళ గురించి మాట్లాడే ముందు ఐదారు సార్లు శాసనసభ్యుడిగా మంత్రిగా పనిచేసిన వ్యక్తికి ఉండాల్సిన లక్షణాలు ఏమైనా ఉన్నాయా నీలో? కొంచెమైనా ఉన్నాయా? నువ్వా మాట్లాడేది? నిన్న మొన్నటి దాకా వాళ్ళ ఇంటికాడికి వచ్చి వాళ్ళ కాళ్ల ముందు సాష్టాంగ నమస్కారాలు చేసి అన్నా ప్రభాకర్నా, అక్కా ప్రశాంత్ అక్క, అన్నా ప్రభాకర్నా, అక్కా ప్రశాంత్ అక్క అని వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగేవే, ఏమైపోయింది ఆ రోజు అంటున్నా, ఏమైపోయింది ఆ రోజు అంటున్నా. ఇప్పుడు మాట్లాడే ఎంత ఈ రోజు కనపడిందా నీకు? ఈ రోజు కనపడిందా? నోటికి ఎంత వచ్చినట్టు అంత మాట్లాడతావు అనుకుంటే గుర్తు తెచ్చుకో ఒక్కసారి. గతంలో ఒక్క చిన్న ఉదాహరణ చెప్పి చాలించుకుంటాను. ఇది మీ కులదైవం కోటమ్మ గుళ్ళో నాకు అన్నదమ్ములు లేరు, వాళ్ళకి ఇక్కడే పిండ ప్రదానం వదిలేస్తున్నాను, నాకు అన్నదమ్ములు ఎవరు లేరు అని చెప్పి కోటమ్మ సాక్షిగా పిండ ప్రదానం వదిలేస్తున్నా అని చెప్పి మాట్లాడి నువ్వు మళ్ళా నీ అవసరాల కోసం వాళ్ళందరినీ కాళ్ళ బేరాన్ని పడిన వ్యక్తి నువ్వు. నీ సొంత తమ్ముడు నీ గురించి ఇటీవలే ఎన్నో రోజుల కాల నల్లపరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి అన్న నీ గురించి ఎట్ట మాట్లాడు. అటువంటి మహోన్నత వ్యక్తి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి కడుపున ఏ విధంగా పుట్టావో మాకైతే అర్థం కావట్లా. నీకొక్కడికే ఉందనుకుంటున్నావో నోరు, నీకొక్కడికే ఉందనుకుంటున్నావో నోరు, నీకంటే చాలా అసహ్యంగా మాట్లాడగలుగుతాం, చాలా అసహ్యంగా మాట్లాడగలుగుతాం. జాగ్రత్తగా మాట్లాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఈసారి కనుక మాట్లాడితే నోరు జారితే కొండపల్లి గురవయ్య గుర్తుపెట్టుకో. బహుశా ఇక్కడున్న వాళ్ళకి తెలియకపోయినా నీకు తెలుసు ఆ పేరు ఏమిటో. కొండపల్లి గురవయ్య దగ్గర నుంచి మొత్తాన్ని నీ చరిత్ర అంతా ఈదుల్లో పెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మాకు సభ్యత సంస్కారం ఉంది కాబట్టి పద్ధతిగా గౌరవంగా మాట్లాడుతూ ఉన్నాం. గుర్తుపెట్టుకోమని చెప్పి.
Yeah.